అందరికీ మరనాత. అందరూ బాగున్నారా? దేవుని కృపను బట్టి అందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. మరి ఈ రోజు దేవుడు నీతో నాతో మాట్లాడబోతున్న అంశం వచ్చి విజ్ఞాపన ప్రార్థన యొక్క శక్తి ఏంటి? ఈ రోజు దేవుడు నీతో మాట్లాడబోతున్న అంశం వచ్చి విజ్ఞాపన ప్రార్థన యొక్క శక్తి ఏంటి? సో సహజంగా మనమంతా కూడా మన కొరకు మనం ఎక్కువ ప్రార్థన చేసుకుంటూ ఉంటాం, మన కుటుంబం కొరకు మనం ప్రార్థన చేసుకుంటూ ఉంటాం కదా. కానీ మన కొరకు మనం ప్రార్థన చేసుకునే కంటే కూడా నువ్వు ఇతరుల కొరకు విజ్ఞాపన ప్రార్థన చేసినప్పుడు నువ్వు దేవుని నుంచి ఎక్కువ ఆశీర్వాదాలు పొందుకుంటావు. నీ స్నేహితుల కొరకు, నీ బంధువుల కొరకు, నీ శత్రువుల కొరకు, నిన్ను హింసించే వాళ్ళ కొరకు, నిన్ను బాధ పెట్టే వాళ్ళ కొరకు నువ్వు విజ్ఞాపన ప్రార్థన దేవుడి దగ్గర చేసినట్లయితే పూర్ణ హృదయంతో నువ్వు చేసే విజ్ఞాపన ప్రార్థన ద్వారా నీ జీవితంలో రెండింతలు మూడింతల ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకుంటావు. సో ఎందుకంటే బైబిల్ గ్రంథంలోనే మనం చూసినట్లయితే యోబు గ్రంథము 42వ అధ్యాయం 10వ వచనంలో మనం చూస్తే అక్కడ యోబు తన స్నేహితుల కొరకు ప్రార్థన చేయడం మనం చూస్తాం కదా. మరి తన స్నేహితులు యోబుని దూషించారండి, యోబుని ద్వేషించారు. మరి తన సర్వస్వం కోల్పోయినప్పుడు, తన ఆస్తి, తన బిడ్డలను, తన ఆరోగ్యాన్ని సర్వం కోల్పోయిన పరిస్థితిలో ఉన్నప్పుడు తన స్నేహితులు వచ్చి యోబుని దూషించారు. నువ్వేదో పాపం చేస్తుంటావు, నువ్వు ఎవరికో అన్యాయం చేస్తుంటావు, సో అందుకే నీకు ఈ గతి పట్టింది, అందుకే నువ్వు ఈ పరిస్థితికి వెళ్ళిపోయావు అని చెప్పేసి యోబుని దూషించారు, తక్కువ చేసి మాట్లాడారు, మనసును బాధ పెట్టే విధంగా ప్రవర్తించారు. కానీ యోబు మరి దేవుడు తన స్నేహితుల కొరకు ప్రార్థన చేయమని చెప్పినప్పుడు యోబు, అదేంటి ప్రభువా, వాళ్ళని దూషిస్తున్నారు, నేను ఏ తప్పు చేయలేదు, నేను పాపం చేశాను అంటున్నారు, అలాంటి వారి కొరకు నన్ను ప్రార్థన చేయమంటావు ఏంటని యోబు చెప్పలేదండి. దేవుడు చెప్పిన వెంటనే తన స్నేహితుల కొరకు విజ్ఞాపన ప్రార్థన చేశాడు. కారణం ఏంటంటే యోబు దేవుడి పట్ల భయభక్తులు కలిగి జీవించాడు, దేవుడి మాటకు విధేయత చూపించాడు. కనుకునే అక్కడ దేవుడు చెప్పగానే మరి దేవుని దగ్గర విజ్ఞాపన ప్రార్థన స్నేహితుల వరకు చేశాడు. ఆ యొక్క 42వ అధ్యాయం 10వ వచనంలో మనం చూస్తే ఎప్పుడైతే స్నేహితుల కొరకు యోబు విజ్ఞాపన ప్రార్థన చేశాడో అప్పుడు దేవుడు తన ప్రార్థన విని తన యొక్క విధేయతను చూసి మరి దేవుడు యోబు పోగొట్టుకునే దానికంటే కూడా రెండింతల ఆశీర్వాదాన్ని దేవుడు యోబుకి దయచేసినట్లుగా అక్కడ వాక్యంలో మనం చూస్తున్నాం కదా. మరి ఈరోజు ఈ మాటలు వింటే నువ్వు కూడా ఇప్పుడు వరకు నీ కొరకు నువ్వే చేసుకున్నావేమో, నేను బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి, నా బిడ్డలు బాగుండాలి, నా అత్తమామలు బాగుండాలి, నా తల్లిదండ్రులు బాగుండాలి అని చెప్పేసి నీ కొరకు నువ్వు మాత్రమే చేసుకుంటూ వచ్చేవేమో. నీ శత్రువులు, నిన్ను హింసించే వాళ్ళు, లేకపోతే నిన్ను బాధ పెట్టే వాళ్ళ కొరకు నువ్వు ప్రార్థన చేయలేదేమో. నిజమే, కష్టమేనండి, సులువు అని నేను చెప్పను. మన శత్రువుల కొరకు మనం ప్రార్థన చేయాలంటే, మన ద్వేషించే వాళ్ళ కొరకు మనం ప్రార్థన చేయాలంటే, మన మనసును బాధ పెట్టే వాళ్ళ కొరకు మనం ప్రార్థన చేయాలంటే అది చాలా కష్టమే. కానీ దేవుని నుంచి మన ఆశీర్వాదం పొందుకోవాలంటే ఎప్పుడైతే నువ్వు నీ శత్రువుల కొరకు, నిన్ను హింసించే వారి కొరకు, నిన్ను బాధ పెట్టే వాళ్ళ కొరకు, లేకపోతే ఇతరులు నీ బంధువులు, నీ స్నేహితుల కొరకు ఎప్పుడైతే విజ్ఞాపన ప్రార్థన చేశావో, వాళ్ళ కొరకు నువ్వు దేవునికి ఎప్పుడైతే ప్రార్థన చేశావో, అప్పుడు నీలో తగ్గింపును దేవుడు చూసి, నీలో మంచితనాన్ని దేవుడు చూసి, మరి దేవుడు నిన్ను బహుగా ఆశీర్వదిస్తాడు. మరి యోబు జీవితంలో అదే కదా మనం చూస్తున్నాము. ఒకవేళ ఇప్పటి వరకు నువ్వు ఇతరుల కొరకు ప్రార్థన చేయలేదేమో, నిన్ను హింసించే వారి కొరకు, నిన్ను ఇబ్బంది పెట్టే వాళ్ళ కొరకు నువ్వు విజ్ఞాపన ప్రార్థన చేయలేదేమో. ఈ రోజు దేవాదేవుడు నీతోటే మాట్లాడుతున్నాడు. ఇప్పటి వరకు నీ శత్రువుల్ని, నిన్ను దూషించే వాళ్ళని తిట్టుకుంటూ, ఇసుక్కుంటూ, అలాగే ఇలాగ అంటూ తప్పు చేస్తూ మాట్లాడేమో. కానీ ఈ రోజు నుంచి వాళ్ళ ప్రభుకి అప్పగించు. అయ్యా, నన్ను ద్వేషించారయ్యా, నన్ను దూషిస్తున్నారు, అయినా పర్వాలేదు, నేనేమి వాళ్ళని అనడం లేదు, నేను వాళ్ళ కొరకు నేను ప్రార్థన చేస్తున్నానయ్యా, నీ చిత్తం అయితే వారిని మార్చు, నీ చేతిగా వాళ్ళని అప్పగించుకుంటున్నాను అని చెప్పేసి వాళ్ళ కొరకు విజ్ఞాపన ప్రార్థన చేసినట్లయితే ఖచ్చితంగా యోబు జీవితంలో తన పోగొట్టుకున్న దానికంటే రెండింతల ఆశీర్వాదం దేవుడు ఎలా దయచేశాడో, ఈ రోజు ఈ మాటలు వింటే నీ జీవితంలో కూడా నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ, ఏ కొరతలో ఉన్నప్పటికీ, ఏ లేమిలో ఉన్నప్పటికీ, ఏ ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా నువ్వు ఎప్పుడైతే ఇతరుల కొరకు విజ్ఞాపన ప్రార్థన చేస్తావో అప్పుడు ఖచ్చితంగా దేవుడు నీ యొక్క విజ్ఞాపన ప్రార్థన విని, నీ యొక్క తగ్గింపును చూసి, నీ యొక్క దేవుడి పట్ల భయభక్తులు కలిగి జీవించడం చూసి యోబుని ఎలాగైతే రెండింతలుగా దేవుడు ఆశీర్వదించాడో ఈ రోజు నీకు కూడా దేవుడు వాగ్దానం చేస్తున్నాడు కదా. నువ్వు ఇతరుల కొరకు విజ్ఞాపన ప్రార్థన ఎప్పుడైతే చేస్తావో ఖచ్చితంగా దేవుడు నీకు కూడా వాగ్దానం చేస్తున్నాడు. ఈ రోజు నిన్ను కూడా దేవుడు బహుగా దీవించబోతున్నాడు. ఆమేన్. నమ్ముతున్నావా? నమ్మినట్లయితే ఈ వాగ్దానం ఎత్తు పట్టుకుని ప్రార్థించి, అయ్యా నిజమే నాతో మాట్లాడేవయ్యా, ఇప్పటివరకు నా కొరకు నేనే చేసుకున్నాను, కానీ ఈ క్షణం నుంచి ఇతరుల కొరకు చేస్తున్నా, నన్ను బాధ పెట్టే వాళ్ళ కొరకు చేస్తున్నా, నా శత్రువుల కొరకు చేస్తున్నా, నన్ను హింసించిన వాళ్ళ కొరకు చేస్తున్నానని మరి వాళ్ళ కొరకు నువ్వు ప్రార్థన చేసి చూడు. నీ జీవితంలో ఏ కొరత ఉన్నా, ఏ లోటున్నా, ఏ ఇబ్బంది ఉన్నా ఖచ్చితంగా దేవుడు నువ్వు అడిగిన దానికంటే, నువ్వు ఊహించిన దానికంటే కూడా అత్యధికంగా దేవుడు నీకు దయచేస్తాడు. ఆమేన్. కాబట్టి ఈ వాక్యం దేవుడు ఈ రోజు నీ జీవితంలో, నీ కుటుంబంలో నెరవేర్పు చేయునుగాక. ఆమేన్. మరణాత. God bless you.